జరిగినా, ఎక్కడ ఏ సమస్య ఉత్పన్నమైనా ఆ చివరికి తిరిగి తిరిగి వచ్చి హిందువుల జీవితాల మీదే పడడం అనేది మా దౌర్భాగ్యంగా ఉంది. ఆ హిందువులని హింస పెట్టడం, దేవాలయాలను కూలగొట్టడము, ప్రత్యేకించి స్త్రీని అమర్యాదపరచడం, ప్రతిసారి స్త్రీలను వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళని శారీరకంగా మానసికంగా హింస పెట్టడం, హింస పెట్టిన విషయాలన్నిటినీ వీడియోలను తీసి వైరల్ చేయడంలో వీళ్ళ ఉద్దేశం ఏమిటో మాకు అర్థం కావడం లేదు. బంగ్లాదేశ్లో సమస్య ఉండడం చాలా సహజమైన విషయమే. అంటే అక్కడ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళకి చేసిన అన్యాయానికి మేమందరం వాళ్ళకి అన్యాయం జరగకూడదని వాళ్ళతో ఉన్నామని మేము చెప్తాం. కానీ అలాంటి వాళ్లకు గవర్నమెంట్ సర్వీసెస్ లో వాళ్లకు జరిగిన అన్యాయాన్ని తీసుకొని వెళ్లి వాళ్ళు దేవాలయాలను కూలగొట్టడం, అత్యాచారాలు చేయడం, అది బంగ్లాదేశ్ ముస్లింలు చేయడం కన్నా కూడా వాళ్లకు వేరే వాళ్ళ సపోర్ట్ దొరకడము, భారత హిందువులను అక్కడ వాళ్ళు హింసించడము, భారతదేశం నుంచి వెళ్ళి వచ్చిన హిందువుల పైన అత్యాచారాలు చేయడం, వాళ్ళ ఇండ్లు కూలగొట్టడము, దేవాలయాలు కూలగొట్టడము, స్త్రీల పైన అత్యాచారాలు చేయడం. నిన్న అర్ధరాత్రి వచ్చిన వీడియోలు మాత్రం అసలు మనిషి రూపం కాదవన్నీ, ఒక రాక్షస దైత్య రూపాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఏమిటిది? ఏ హిందువుల మీద వీళ్ళకున్న ఇంత కక్ష? ఈ దేశంలో అన్ని చోట్ల కూడా మన ప్రధానమంత్రి గారు ఎన్ని సమస్యలు వచ్చినా అన్ని రకాలుగా కోవిడ్ అప్పటి నుంచి ప్రతి చిన్న దేశానికి ఆయన సహాయపడుతూనే ఉన్నాడు. ఆయన చేసిన ఆధ్వర్యంలో ఎంతో మంది ఈ దేశంలో కూడా హిందూ, ముస్లింలు, క్రిస్టులు, సిక్కులు అనే వ్యత్యాసం లేకుండా అందరము అన్ని అనుభవిస్తూనే ఉన్నాం సుఖాలను. అటువంటప్పుడు ఎందుకు ఈ హిందువుల మీద వీళ్ళకు ఉన్న ఈ త్యాజ్యం ఏమిటి? ఎందుకు వాళ్ళు ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు? ఇంకా మేము ఊరుకోలేదు లేదు. గొడవలు ఉంటే ప్రభుత్వ పరంగా గొడవలను వాళ్ళు పరిష్కరించుకోవాలి. అంతేగాని హిందువులకు స్వల్ప సంఖ్యలో ఉన్న చోట హిందువులను హింస పెట్టడం, కొట్టడం, చంపడం, దేశం నుంచి బహిష్కరించేటట్టు చేయడం, స్త్రీల మీద అసభ్యకరంగా మానభంగాలు చేయడం, ఇది మనిషి చేసే ప్రవర్తన కాదు. ఇటువంటి దుర్మార్గపు జంతువు పార్టీలు కానీ మతపరంగా పేరు పెట్టుకున్న పార్టీల నాయకులు మాట్లాడకపోవడము మనిషి ప్రవృత్తిని చూపించట్లేదు, జంతు ప్రవృత్తి అది. జై పాలస్తీన్ అనగలుగుతారు కానీ వీళ్ళు గొంతులు పెగిలించుకొని మా వల్ల గెలిచి, ఇక్కడ వాళ్ళ వల్ల గెలుచుకొని, ఇక్కడ ఆస్తులు చేసుకుని, ఇక్కడ ఇండ్లు కట్టుకుంటూ పార్లమెంట్ లో జై పాలస్తీన్ అనగలుగుతారు. కానీ అదే హిందువులను దుర్మార్గంగా దౌర్జన్యంగా హింస పెడుతూ ఉంటే గొంతు పెగల్చరా వీళ్ళు? ఇలాంటి వాళ్లకు ఈ దేశం తప్పకుండా వీళ్లకు పనిష్మెంట్ ఇచ్చి తీరవలసిందే వీళ్ళందరికీ. రామాలయం కట్టుకుంటే ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడారు కాంగ్రెస్ వాళ్ళందరూ. ఎక్కడ పోయారు ఈ కాంగ్రెస్ వాళ్ళు? ఈ రోజు బంగ్లాదేశ్ లోని హిందూ స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతుంటే ఏరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క నిరసన చేయలేదు.
వీళ్ళకు నోరుకు కావలసిన అబద్ధాలన్నీ మాట్లాడి ఎలక్షన్ టైంలో ఓట్లు తెచ్చుకోవడానికి వీళ్ళకున్నంత శ్రద్ధ, నిజంగా హైందవుల మీద అన్యాయం జరుగుతుంటే, స్త్రీ మీద అత్యాచారాలు జరుగుతుంటే మాత్రం వీళ్ళు నోరు మూసుకొని చల్లగదలకుండా కూర్చున్నట్టు కూర్చొని ఉన్నారు. హిందువులము ఊరుకోము ఇంకా. ఏ హిందువైనా ప్రపంచంలో ఎక్కడ కష్టపడుతున్నా సరే నినాదాలు తీస్తాము, వాళ్ళ కోసం ప్రాణం పోయేంత వరకు నిలబడతాము, వాళ్ళకు న్యాయం చేసేంత వరకు ఈ ఉద్యమాన్ని ఆపం మేము. We want justice! We want justice! We want justice! We want justice!